హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మీకు వంకాయ రోటి పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. నేనైతే ముందుగా మా చెట్టు నుంచి రెండు వంకాయలను అయితే కట్ చేసుకున్నాను. ఇగోండి, ఈ వంకాయల వీడియో అయితే నా ఛానల్లో చాలా వైరల్ అయింది, మిలియన్ వ్యూస్ వచ్చినాయి. ఒకసారి దాన్ని కూడా వాచ్ చేయండి. ఇంకొచ్చేసి వీటిని అయితే నేను కట్టెల పొయ్యి మీద అయితే కాల్చుకుంటాను. దానికోసం అయితే అగోండి, అలాగే కట్టెల పొయ్యికి అయితే ఐరన్ రాడ్లు పెట్టి వీటిని వాటిపైన వేసుకున్నాను. కిందన బొగ్గులు ఉన్నాయని తర్వాత బొగ్గుల్లోనైతే కాల్చుకున్నానండి వీటిని. ఇవి బాగా మగ్గినంత వరకు, చుట్టూ పీల్ మొత్తము కాలినంత వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఇలాగ బొగ్గుల పొయ్యి మీద కాల్చి, బొగ్గుల పైన కాల్చి మనము పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రోట్లో కూడా రుబ్బుకోవాలి. నేనైతే ఆ రోజు మీ రోట్లో రుబ్బేది చూపించలేదు. మనం రుబ్బుకోకుండా కూడా తి తినొచ్చు చేత్తో బాగా మిల్క్ చేసుకొని. ఇంకొచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది. ఇంక ఇగోండి, ఇలా బాగా అయితే బొగ్గుల పై పైన మగ్గించాలి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel and like my video. ఇంకొచ్చేసి మనం ఎప్పుడు వంకాయని కర్రీలాగా కాకుండా ఇలాగ కూడా ట్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇది బొగ్గుల పొయ్యి వల్ల కాల్చడం వల్ల ఏంటో మరి చాలా టేస్ట్ వచ్చింది పికిల్ అయితే. ఇగోండి, ఇలాగైతే ఒక్కొక్కటి నేను తొక్క తీసుకున్నాను. పైనున్న కాల్చిన తొక్కల్లో అయితే బయట తీసి వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కూడా ఇచ్చేసుకున్నానండి. అగోండి, ఇంకా కాలింది మొత్తం టమాటా, ఆనియను, బ్రింజలు అన్నీ తీసేయాలి పూర్తిగా, తొక్కలు లేకుండా తీసేసి మనం ముందుగా చేత్తో అయితే బాగా నలు పిసుక్కుంటే బాగుంటుంది. చేత్తోనే పిసికాము. లేదు మీరు రోట్లో రుబ్బుకోవాలన్నా కూడా రుబ్బుకోవచ్చు, లేదు కొద్దిగా మిక్సీ పట్టుకోవాలన్నా పట్టుకోవచ్చు. ఇంకా ఇగోండి, ఉడికించిన ఆనియన్ కూడా అందులోనే మెల్ట్ చేసుకోవడానికైతే తొక్క తీసుకున్నాను. ఇలా ఇది నాకు తెలిసిన వరకు నేను ఇలా చేశానండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ట్రై చేస్తారు. నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి ఎలా వచ్చిందని. ఇంకా మన చెట్టు వంకాయలే కాబట్టి ఈ వంకాయలు యాక్చువల్లీ మామూలుగానే టేస్ట్ ఉంటాయండి చాలా. అందులోని సైజులో కూడా చాలా పెద్ద వంకాయలు ఉంటాయి. చెట్లు కూడా చాలా పెద్దగా ఉంటాయండి ఇవి. చాలా ఎక్కువ కాయలు కూడా కాస్తాయి ఇవి అయితే. ఇంక ఇలా అయితే ఇవన్నీ మొత్తం ఆనియను, ఇంకా టమాటా, గ్రీన్ చిల్లీస్ ఇవన్నీ బాగా హ్యాండ్తో అయితే మిల్క్ చేసుకున్నాము. ఇలా కూడా కొందరు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి తినేస్తే బాగానే ఉంది, కారం గట్టా సరిపోయింది. లేదు మనకి ఇంకా కావాలంటే ఇగోండి, ఇలాగ నేను కొద్దిగా రోట్లో రుబ్బుకున్నాను. Thank you for watching.